మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ వద్దకు వచ్చినాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు, ఎన్నో ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియజేసుకుంటూ ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో వాటిని ధ్యానం చేసుకోబోయే ముందు దేవుని పిల్లారా చిన్న శరణం పట్టుకొని ఆరాధన చేసుకొని మన వాక్యాన్ని మళ్ళా ధ్యానం చేసుకుందాం. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైనా మరల మట్టిలోన కలువవలెనురా, తీసుకొని పోలేండు పోసిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలెనురా, ఇలా సంపాదన వదలవలెనురా. క్రీస్తులో పుట్టినోడు రెండో మారు స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. క్రీస్తులో పుట్టినోళ్ళు రెండో మారు స్వర్గానికి ఆయనతో వారసులవుతారు. మనిషిగా పుట్టినోడు మహాత్ముడైనా మరల మట్టిలో కలువవలెనురా, తీసుకొని పోలేండు పోసిక పుల్లైనా ఇలా సంపాదన వదలవలెనురా. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా దైవారాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనంలో ఒక మంచి మాట రాశాడు దేవుడు. ధ్యానం చేసుకుందాం దేవుని పిల్లారా, చాలా బాగుంటుంది, ధ్యానం చేసుకుందాం. యేసే క్రీస్తై ఉన్నాడని నమ్ము ప్రతివాడు దేవుని మూలముగా పుట్టినవాడు. అంటే యేసు క్రీస్తు అయి ఉన్నాడు. క్రీస్తు యేసు అనే రక్షకుడు, క్రీస్తు అనే అభిషక్తుడై ఉన్నాడు. అంటే రక్షకుడు అభిషక్తుడై ఉన్నాడు అని ఎవరైతే నమ్ముతారో ఆ వ్యక్తి దేవుని మూలముగా పుట్టినవాడు. దేవుని మూలముగా పుట్టినవాడు. మరణము తర్వాత క్రీస్తులో పుట్టాడు కనుక మరణము తర్వాత నిత్య జీవానికి వెళ్ళే అవకాశం ఉంది. ఎవడైతే నమ్మడో వాడెవడింటికి? దుష్టుడు బీజము కలిగిన వాడు, అపవాది యొక్క బీజము కలిగిన వాడు, అపవాదిని నమ్ముకున్నవాడు, అపవాదిని అనుసరించువాడు గనుక వాడు ఎక్కడికి వెళ్ళాలంటే నిత్య జీవాన్ని, తేజస్సుని, పరలోకమును, మహిమను వాటన్నిటిని వదులుకొని ఎక్కడికి వెళ్ళిపోవాలా? ఒప్పుకోలేదు గనుక దేవుని మూలముగా పుట్టినవాడు కాదీడు, దయ్యపు మూలముగా పుట్టినవాడు గనుక నరకానికి వెళ్ళాల. ఎవరైతే యేసుక్రీస్తు వారిని ఒప్పుకుంటాడో, నమ్ముతాడో వాడు దేవుని మూలముగా పుట్టినవాడు. దేవుని పిల్లరా, ఎంతమంది అయితే ఒప్పుకొనక యేసుక్రీస్తు వారిని, అంటే యేసుక్రీస్తు అని ఎవరైతే నమ్ముకుని ఉన్నారో వాళ్ళందరూ మరి నరకానికి వెళ్ళిపోతారు కదా, మన సహోదరులు కదా. వాళ్ళందరూ ఆయన వైపు తిరిగి యేసు అనే రక్షకుడు అభిషక్తుడై మనకున్నాడని నమ్మే విధంగా మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఎవరు యేసుక్రీస్తు అనే రక్షకుడిని నమ్ముతారో తండ్రి, అయ్యా వారికి నిత్యజీవం వెళ్ళి దేవునిలో పుట్టినవారు, నీ ద్వారా పుట్టినవారని చెప్తున్నావు తండ్రి. ఎవరైతే నమ్మలేదో వాళ్ళు దయ్యము మూలముగా పుట్టినవారని చెప్తున్నావయ్యా. బిడ్డలు నీ పిల్లలయ్యుండి కూడా తండ్రి అపవాది యొక్క బీజము వారిలో ఉండి తండ్రి ఒప్పుకోలేకపోయి అట్టి బిడ్డలందరూ నరకానికి జారిపోతున్నారయ్యా. వారందరూ కూడా నైనా యేసు అనే రక్షకుడు, క్రీస్తు అనే అభిషక్తుడు నామమును నమ్మినైనా వాళ్ళందరూ కూడా తండ్రి నీ మూలముగా పుట్టి నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యం భూమి మీద ప్రతి బిడ్డకు అనుగ్రహించమని అడుగుతూ తండ్రి, వారి జీవితాల్లో వెలుగులతో నింపండి, మేలులతో నింపండి. చీకటి సంబంధమైన దురాత్మ శక్తులను వారిలోంచి పారదోలినైనా క్రీస్తు యందు నైనా నమ్మిక ఉంచిన తండ్రి నీ వైపు చూడగలిగే భాగ్యం అనుగ్రహించి కుటుంబాల్లో నెమ్మదిని, మారుమనసు రక్షణ కలుగు చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.